అందరికీ నమస్కారం. Welcome to my channel G R Chatla. I'm Gajjaram Chatla. Kaumaramruta Shatakam కావ్యంలోని విజయవంతమైన కౌమార దశ గురించి, అనుసరించవలసిన పద్ధతుల గురించి మనం కవితల రూపకంలో మాట్లాడుకుంటున్నాం. తర్వాతి కవిత బురదగుంట సంస్కృతిలో విరబూసిన కలువలు. బురదగుంట సంస్కృతిలో విరబూసిన కలువలు, ధర్మాన్నే కాపాడిన విభీషణ యుయుత్సవులు. ధర్మాన్నే కాపాడిన విభీషణ యుయుత్సవులు. రామాయణ భారతంలో మరుపురాని మలుపులు. రామాయణ భారతంలో మరపురాని మలుపులు. వీధి బాల కౌమారులకు ఆదర్శప్రాయులు. వీధి బాల కౌమారులకు ఆదర్శప్రాయులు అమృతపుత్ర. దీని భావం, రాక్షస వంశంలో పుట్టిన విభీషణుడు ధర్మాన్ని రక్షించాలన్న శుభ సంకల్పంతో తన అన్న అయిన రావణాసురుని వధించే రహస్యాన్ని శ్రీరామునికి చెప్పి అధర్మాన్ని అంతమొందించాడు. దుష్టులైన కౌరవుల్లో ఒకడైన యుయుత్సవుడు లోక కళ్యాణార్థం పాండవుల వైపు చేరి కురుక్షేత్రంలో కౌరవులకు వ్యతిరేకంగా పోరాడిన ధర్మవీరుడు. మురికివాడల్లో ఆటవిక జాతుల్లో పుట్టి పెరిగే కౌమారులకు వీరు ఆదర్శప్రాయులు. అంటే కొందరు కౌమారులు నిమ్న జాతుల్లో పుడతారు. అయినంత మాత్రాన వాళ్ళు మనుషులే, అందరూ మనుషులే. వాళ్ళకు మనస్తత్వాలు ఉంటాయి, వీళ్ళకు మనస్తత్వాలు ఉంటాయి, వాళ్ళకు భావాలు ఉంటాయి, వీళ్ళకు భావాలు ఉంటాయి. అందుకని చెప్పేసి వాళ్ళు తక్కువ అని చెప్పి బాధపడే అవసరం కానీ ఫీల్ అయ్యే అవసరం కానీ లేదు. మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కడు సమానుడే. ఎట్లా అంటే అటువంటి ఆటవిక జాతిలోనూ ఇంకా ఒక చిన్న జాతిలోనూ పుట్టి పెరిగిన కౌమారులు వాళ్ళు ఉన్నతమైన సమాజంలో పుట్టి పెరిగిన వాళ్ళకంటే కూడా గొప్ప గొప్ప పనులు చేసే అవకాశం ఉంది, చేస్తారు కూడా. ఎట్లా అంటే రాక్షస వంశంలో పుట్టిన విభీషణుడు లేకుంటే శ్రీరామచంద్రుడు రావణుని వధించేవాడా? రావణుడు ఎవరు? విభీషణుడి సొంత అన్నయ్య.
సొంత అన్నయ్య అయినా మూర్ఖుడు, అధర్మాన్ని ఆచరిస్తున్న వ్యక్తి, అధర్మంగా సీతను చెరబట్టిన మూర్ఖుడు కాబట్టి విభీషణుడు ధర్మాన్ని రక్షించే ఒక శుభ సంకల్పంతో, మంచి ఉద్దేశంతో, మానవాళికి ఒక ఆదర్శంగా ఉండే ఉద్దేశంతో శ్రీరామచంద్రునికి సహాయం చేసి రావణుని ప్రాణం తీసే విధానానికి సహాయపడ్డాడు. అదేవిధంగా కౌరవులు మూర్ఖులు, తెలివి తక్కువ మూర్ఖులు, వాళ్ళు చేయని అన్యాయం లేదు, చేయని దురాగతం లేదు. అటువంటి కుటుంబంలో యుయుత్సవుడు పుట్టి కూడా ఆయన మనసు, ఆయన హృదయం ధర్మం వైపే ఉండేది. అందుకని చెప్పి సొంత అన్నదమ్ములైన కౌరవుల్ని వదిలిపెట్టేసి కురుక్షేత్ర యుద్ధంలో పాండవుల చెంత చేరి కౌరవులకు అంటే అధర్మానికి వ్యతిరేకంగా ధర్మయుద్ధం చేసిన గొప్ప మనిషి. ఈ విధంగా మన చరిత్రలో, మన పురాణాల్లోనే ఈ ఇటువంటి కింది నుంచి వచ్చిన వ్యక్తులకు గొప్ప గొప్ప విలువలు ఉన్నాయి. కాబట్టి కౌమారులు మేము ఏ కులంలో పుట్టాము, ఎక్కడ పుట్టాము, ఎట్లా పెరిగాము అన్న మీమాంస వద్దే వద్దు, అందరూ సమానులే. కవిత ఇది. ఇక ఇంకో కవితకు వెళ్తే, పువ్వు పుట్టగానే పరిమళించు తీరు, పువ్వు పుట్టగానే పరిమళించు తీరు, పిందె పట్టగానే రంగు రుచుల జోరు ఒకనాటి మాట. పిందె పట్టగానే రంగు రుచుల జోరు ఒకనాటి మాట. అత్యాధునిక పద్ధతులు మనస్తత్వ శాస్త్రాలు, అత్యాధునిక పద్ధతులు మనస్తత్వ శాస్త్రాలు, సామాన్యులు మాన్యులగుట ఇదే నేటి బాట. సామాన్యులు మాన్యులగుట ఇదే నేటి బాట అమృతపుత్ర. దీని భావం, పూర్వకాలంలో పూసిన పువ్వు వాసన చూసి, కాసిన పిందెను చూసి వాటి భవిష్యత్తు లక్షణాలు చెప్పేవారు. అంటే అవి మారవు, వాటిని మార్చే శక్తి ఎవరికి లేదు అని పూర్వీకుల భావన. కానీ తక్కువ జాతిలో పుట్టినవాడు తక్కువగానే ఉండాలని, ఎక్కువ జాతిలో పుట్టినవాడు ఎక్కువగానే ఉండాలని వారి అర్థం. కానీ అభివృద్ధి చెందిన నేటి శాస్త్రీయ పద్ధతుల ద్వారా పనికిరాని పూలను, కాయలను కూడా పనికి వచ్చే విధంగా మారుస్తూ కొత్త కొత్త వంగడాలు సృష్టిస్తున్నారు. కొత్త కొత్త పనికి వచ్చే వంగడాలు, మానవాళికి సహాయపడే, తోడ్పడే వంగడాల్ని సృష్టిస్తున్నారు పనికిరాని పూలు కాయల నుంచి.
అట్లాగే మానసిక బలహీన పిల్లలు మరియు ఆర్థికంగా బలహీన వర్గాల పిల్లలను చేరదీసి వారికి తర్ఫీదు ఇస్తూ మానసికంగా శారీరకంగా అభివృద్ధి చేస్తూ వారు మేధావులుగా మారే విధానాన్ని అనుసరిస్తున్నారు. అందుకే కాదేది కవిత కనర్హం అన్నట్టుగా అతి సామాన్యులు కూడా గొప్పవాళ్ళు కాగలుగుతున్నారు. దీంట్లో ఇంకా నేను స్పెషల్ ఎక్స్ప్లెయిన్ చేసేది ఏముంది, అంతా రాసి పెట్టాను, చదివాను, ఇంకా సరిపోయింది. ఏంటంటే పూర్వకాలంలో తక్కువ వాళ్ళను తక్కువనే చూసేవాళ్ళు, ఎక్కువ వాళ్ళు ఇంకా పైకి ఎగబాకేవాళ్ళు. వాళ్ళ మధ్యలో సమానత్వం ఉండేది కాదు. వీళ్ళను తక్కువ జాతి వాళ్ళను పైకి రానిచ్చేవాళ్ళు కాదు, వాళ్ళను యోగ్యులుగా మార్చేవాళ్ళు కాదు. ఉన్నత జాతి వాళ్ళు కిందికి దిగి వచ్చేవాళ్ళు కాదు, ఇంకా వాళ్ళు పైకి పోవడానికి ప్రయత్నించేవాళ్ళు. కానీ నేటి కాలంలో ఈ తక్కువ జాతి వాళ్ళకు, అంటే తెలివితేటలు తక్కువ ఉన్న వాళ్ళు, లేకపోతే బలహీన వర్గాల నుంచి వచ్చిన వాళ్ళకు ప్రభుత్వాలు, మన కొన్ని ప్రైవేట్ సంస్థలు ప్రత్యేకమైన శిక్షణ ఇస్తూ వాళ్ళను సామాన్యులను మాన్యులుగా మార్చి సంఘంలో గొప్ప వ్యక్తులుగా ఐఏఎస్, ఐపీఎస్ లాంటి గొప్ప గొప్ప వ్యక్తులలో కూడా తీర్చిదిద్దిన సంఘటనలు ఉన్నాయి. ఆ విధంగా మార్పు వచ్చింది. కాబట్టి ఈ తక్కువ జాతిలో పుట్టిన కౌమారులు ఎవరు కూడా బాధపడే అవసరం లేదు, ఫీల్ అయ్యే పని లేదు. వాళ్ళు కూడా ఇటువంటి శిక్షణను తర్ఫీదులు తీసుకొని ఉన్నతంగా మారవచ్చును అన్నది దీని భావం. ఇక తర్వాతి పద్యానికి వెళ్దాం. ఉసిగొలిపే హార్మోన్ల ప్రభావం కన్నా ఉసిగొలిపే హార్మోన్ల ప్రభావం కన్నా మేధో సంపత్తి శక్తి అధికమవుట వలన మేధో సంపత్తి శక్తి అధికమవుట వలన తల్లిదండ్రుల గురుబోధన పాటించుట చేత తల్లిదండ్రుల గురుబోధన పాటించుట చేత ఆ కౌమారులు నడుస్తారు విజయపథాన ఆ కౌమారులు నడుస్తారు విజయపథాన అమృతపుత్ర. దీని భావం, విజయం వైపు పయనించే కౌమారుల్లో మేధోశక్తి పెరిగి చెడు ప్రభావం చూపే హార్మోన్లు తగ్గి పెద్దలు, గురువులు, తల్లిదండ్రులు చెప్పే మాటలు పాటిస్తూ అభివృద్ధి చెందుతున్నారు. వీళ్ళ ఈ కౌమార దశలోని చివరి దశకు వచ్చేసరికంటే వీళ్ళలో మేధోశక్తి పెరుగుతుంది. మే మేధస్సు పెరిగి అది ఏంటంటే ఈ చెడు భావాలు కలిగించే హార్మోన్లపై పైచేయిగా ఉంటుంది. కాబట్టి అటువంటప్పుడు ఈ హార్మోన్ల చెడు ప్రభావం తగ్గిపోయి మేధోశక్తి పెరగడం వలన వాళ్ళందరూ కూడా ఉత్తములుగా, మంచి పౌరులుగా, మంచి కౌమారులుగా ఎదుగుతున్నారు అని ఈ పద్యం యొక్క భావన. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నమస్కారం.